ధర్మ విజ్ఞాన వైరాగ్య పరమైశ్వర్యశాలినః ఆనందతీర్థ భగవత్పాదాన్ వందే నిరంతరం. వ్యాసాయ భవనాశాయ శ్రీశాయ గుణరాశయే హృద్యాయ శుద్ధ విద్యాయ మధ్వాయ చ నమో నమః. దుర్లభం మానుషో దేహ దేహినాం క్షణభంగురః తత్రాపి దుర్లభం మన్యే వైకుంఠ ప్రియదర్శనం. చాలా ముఖ్యమైన శ్లోకము. దుర్లభం మానుషో దేహ దేహినాం క్షణభంగురః తత్రాపి దుర్లభం మన్యే వైకుంఠ ప్రియదర్శనం. జీవులకు మానవ దేహం ఏర్పడుట దుర్లభము. ఒకవేళ కలిగినను ఎక్కువ కాలం ఉండదు. ఇంత అపురూపమైన ఈ దేహము కలిగినప్పుడు వైకుంఠ ప్రియుని దర్శనము చేసుకొనవలెను. అయితే ఇది అంత సులభ సాధ్యము కాదు. వైకుంఠ ప్రియుడు అనగా ఎవరు? అతని దర్శనముకును చేసుకొనుటకు ఎట్లు? ఈ అంశములను కొద్దిగా విచారింపవలెను. వైకుంఠ ప్రియ దర్శనం, వైకుంఠమను లోకమునకు ప్రియుడైన మహావిష్ణువు యొక్క దర్శనము చేసుకొనవలెను. అప్పుడే ఈ జన్మ వచ్చినందులకు సార్థకమగును. అయితే మానవ దేహముతో మహావిష్ణువును దర్శించుకొనుట శక్యము కాదు. కావున జన్మ సార్థక్యమెట్లుగగును అను ప్రశ్నకు ఇదే వాక్యము సమాధానం ఇచ్చుచున్నది. వైకుంఠ ప్రియదర్శనం. ఇచ్చట వైకుంఠ అనగా మహావిష్ణువు అని అర్థము. ఆ వైకుంఠుని ప్రియులు దర్శనము అనగా వైకుంఠనామక భగవంతుని ప్రియమైన జ్ఞానివర్యుల దర్శనము భగవత్ సాక్షాత్కారమునకు తోడ్పడును అని అర్థము. వైకుంఠ ప్రియదర్శనం అనగా భగవంతుని యొక్క భక్తులను దర్శనము చేత జ్ఞానము, భక్తి, వైరాగ్యములను మనము పెంపొందించుకోవచ్చు. దాని ద్వారా భగవంతుని కృప ఏర్పడుతుంది. కాబట్టి వైకుంఠ ప్రియ దర్శనం, వైకుంఠనామక శ్రీహరి యొక్క ప్రియమైన దర్శనము అనగా శాస్త్రము. ఇది ఇంకొక అర్థము. ప్రియదర్శనం, దర్శనం అనగా శాస్త్రము. ఇటువంటి శాస్త్రముచే మన జీవనము సార్థకమగును. భగవత్ ప్రీతికరమగు అటువంటి శాస్త్రము ఏదో కాదు, శ్రీమద్ భాగవతమే. ప్రతి మనుజుడు ఈ భాగవతమును సర్వదా సేవింపవలెనని, ఈ గ్రంథశ్రవణ మాత్రముచే శ్రీహరి మన మనసులో ప్రవేశించునని, మోక్షము వారి వశమగునని పద్మపురాణమిట్లు వర్ణించుచున్నది.
వైకుంఠ ప్రియదర్శనం. ఇక్కడ ప్రియదర్శనమనగా బ్రహ్మమీమాంసా శాస్త్రము అని కూడా అర్థము వస్తుంది. ఇక్కడ ప్రియదర్శనం అనగా వైకుంఠ ప్రియదర్శనం అనగా ఆ ఆనందతీర్థ భగవత్పాదాచార్యుల యొక్క 37 సర్వమూల గ్రంథములను చదివినచో ఆ భగవంతుని యొక్క దర్శనము లభిస్తుంది అని అర్థము. శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు.